అమ్మా, నాన్నతోటి ఎందుకు మాట్లాడట్లా?
మా నాన్న నా మీద అరిచారు, అందుకే మాట్లాడలే.
అసేమంటే
నేను అరవలేదు నాన్న.
నా మీద సీరియస్ అయ్యారు హనీ. ఎంతసేపు రెడీ అవుతారు, రెడీ అవ్వాలని తెలీదా అని నా మీద సీరియస్ అయ్యారు. అప్పుడు నేను ఫీల్ అయ్యాను, అందుకనే మాట్లాడట్లేదు.
నేను అడిగాను హనీ, అరవలేదు.
హనీ అని నాన్న బెదిరించు, అమ్మని ఏమన్నా అంతే
ఏయ్, అమ్మ అమ్మని ఏమైనా వెళితే ఇదొచ్చేసి నేనున్నా తొట్టేస్తా.
నేనున్నా.
అవునా అనమ్మ, నువ్వు అమ్మ ఫ్రెండా నాన్న ఫ్రెండా?
నాన్న.
రే రే
అమ్మ
అనమ్మా, నా ఫ్రెండ్ కాదా? అదేమిటి అంటే అనమ్మో, మరి నేను ఫీల్ అవుతా అయితే.
అనమ్మా, I love you.
అయాన్ష్, నేను ఫీల్ అవుతాను అయితే.
ఫీలు.
ఫీల్ అవునా? వస్తున్నా నాగు, వస్తున్నా నాగు.
లేడు హనీ, లేడు హనీ, నేను పట్టుకున్నాను, నేను ఉన్నాను కదా, నేను ఉన్నాను కదా నాన్న బంగారం.
చిన్నమ్మ చిన్నమ్మ, మరి నాన్న నన్ను ఏమన్నా అంటే నాన్నని ఏ అంటానన్నావు కదా, మళ్ళీ ఇప్పుడు నాన్న ఫ్రెండ్ అంటావేంటి?
అనమ్మ మన ఫ్రెండ్స్ కదా.
ఏ అనమ్మ, నాన్న నన్ను ఏమన్నా అంటే ఏ అంటానన్నావు కదా, మరి మళ్ళీ నాన్న ఫ్రెండ్ అంటావేంటి? నువ్వు అమ్మ ఫ్రెండా నాన్న ఫ్రెండా?
నాన్న.
ఏ నా ఫ్రెండ్ ఉండవా? ఉండవా? అంతేనా?
అంటే
అదేమిట్రా పార్టీ మార్చేసా? అనమ్మా, నాన్న నన్ను ఇందాక ఏ అన్నారు, నేను చా నేను చాలా ఫీల్ అయ్యాను.
హనీ, హనీ నువ్వు అమ్మ ఫ్రెండ్ నాన్న ఫ్రెండ్?
నాన్న.
రే
దానికి
అడుగు, అమ్మ మీద ఇంకొకసారి అరిస్తే నేనున్నా అని చెప్పు.
ఇంకా ఇంకొకసారి వస్తే నేను ఉన్నాను.
ఓకే హనీ,
ఇంకెప్పుడన్నా అమ్మ మీద అరుస్తావా అడుగు.
ఇంకా ఎప్పుడైనా అమ్మ మీరు వస్తావా?
అరవన్నాను.
సారీ చెప్పమను అమ్మకి.
సారీ.
రే నువ్వు కదా, అమ్మకి సారీ చెప్పమను.
అమ్మకి సారీ చెప్పు.
అమ్మకి సారీ చెప్పు.
అలా కాదురా, మంచిగా చెప్పమను. చూడు నాన్న యాక్టింగ్ చేస్తున్నారు
మంచిగా చెప్పు.
మం మంచిగా చెప్పు.
అని ఎలా చెప్పాలమ్మా సారీ ఎలా చెప్పాలి చెప్పు.
సారీ.
సారీ
అమ్మకి చెప్పమనరా, నీకు చెప్తున్నారు చూడు.
అనా.
సారీ.
సరే, నువ్వు అమ్మ ఫ్రెండ్ నాన్న ఫ్రెండ్?
నాన్న.
ఏ రౌడీ పిల్ల. హనమ్మ హనమ్మ, నీకు అన్ని పనులు ఎవరు చేస్తారే?
అమ్మ.
నువ్వు అమ్మ ఫ్రెండా నాన్న ఫ్రెండా?
నాన్న.
ఏ హనమ్మ, నువ్వు అమ్మ ఫ్రెండా నాన్న ఫ్రెండా?
నాన్న.
నా ఫ్రెండ్ ఉండవా?
ఉంటా.
నువ్వు ఫీల్ అవుతావు మరి.
వద్దు.
ఫీల్ అవ్వద్దా? నా ఫ్రెండ్ ఉంటావు మరి.
ఉంటా.
మరి నాన్న ఫ్రెండ్ అన్నావు,
ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటా.
ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటావా? I love you.
I love you. రాదు.
ఇలా I love you.
I love you చాలా.
I love you అనమ్మా.
I love you.
I love you Janu. అమ్మా అయ్య బాబాయ్, లవ్ you.
Love you.
ఇదేమిటి ఇది కొత్తగా? ఇదేం ఇట్లా కూడా పెడతారు అలా ఇలా కదా. Love you, love you.
ఇది ఆట.
హార్ట్ ఎవరి హార్ట్?
చాలు ఇలా పెట్టిన తర్వాత మళ్ళీ ఇలా ఇలా తెస్తారు.
ఇది ఎవరి హార్ట్?
మీది.
నీదా? నీకు ఇచ్చేనా? ఇదిగో తీతెత్తుకున్న హార్ట్. I love you.
కొంచెం చిన్నగా తీస్తున్నా,
చిన్నదే తీసుకున్నా,
కొంచెం చిన్న చిన్న పిల్లలు తీస్తున్నా.
కొంచెం తీసుకున్నా, కొంచెం నాకా. Thank you.